గజ్వేల్ నియోజకవర్గం పరిధిలో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి సీజేఐ గవాయ్ పైన మతోన్మాదులు జరిపిన దాడిని ఖండిస్తూ గజ్వేల్ పట్టణంలో వివిధ ప్రజా సంఘాల, ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు దళితరత్న అవార్డు గ్రహీత పొన్నాల కుమార్ మాదిగ, మాల మహానాడు రాష్ట్ర యువజన కార్యదర్శి, తెలంగాణ జనసమితి సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నీరుడు స్వామి మాట్లాడుతూ ప్రధాన న్యాయమూర్తి పైన జరిగిన దాడి భారతదేశ ప్రజాస్వాముల పైన జరిగిన దాడిగా భావిస్తూ ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని, కఠినంగా శిక్షించి దేశ బహిష్కరణ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్, ఉపాధ్యాయ సంఘాలు, ప్రజా సంఘాలు పాల్గొన్నాయి.
గజ్వేల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరియు టీచర్ ఫెడరేషన్స్ మరియు వివిధ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి అయిన గవాయ్ గారి పైన దాడిని నిరసిస్తూ ఈరోజు గజ్వేల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మేము ఎందుకంటే గవాయ్ గారు ఒక బుద్ధిస్టు, అంబేద్కరిస్టు. ఆయన ఒక అత్యున్నతమైన కింది స్థాయి నుంచి అత్యున్నతమైన స్థాయికి ఎదిగిండు. ఆ ఎదిగి అక్కడి నుండి ఎంతో మందికి సేవ చేస్తూ మంచి మంచి తీర్పులు ఇస్తూ అందరినీ ఒక విధానంలో తీసుకెళ్తున్న క్రమంలో ఇక్కడ ఎవరైతే సనాతనవాదులు ఉన్నారో ఆ సనాతనవాదులు ఒక దళితుడు అత్యున్నతమైన కుర్చీ పైన కూర్చుంటాడా, మేము దీన్ని సహించము అని చెప్పని దీన్ని తీసుకొని దీన్ని ఒక అలుసుగా తీసుకొని ఇక్కడ దాడి చేయడం జరిగింది. కావున ఆ రాకేష్ కిషోర్ను వెంటనే అరెస్టు చేసి అతని పైన దేశద్రోహం
సీజే గవాయ్పై జరిగిన దాడిని ప్రజా సంఘాలుగా టీచర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము గజ్వేల్లో ఖండిస్తూ ఉన్నాం. మరి ప్రపంచంలో భారతదేశానికి అత్యున్నతమైన న్యాయస్థానమే సుప్రీంకోర్టు. అలాంటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి పైన దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేసినట్టని మనం గుర్తుంచుకోవాలి మిత్రులారా. అంతేకాదు, ఎవరైతే రాకేష్ కిషోర్ ఉన్నారో మరి మతోన్మాది, ఆర్ఎస్ఎస్ వాది, నిలువున మరి మతోన్మాది అయినటువంటి రాకేష్ కిషోర్ గారు మరి గవాయి పైన బూటు విసరడం అంటే యావత్ భారతదేశం మీద అది విసిరినట్టే అని చెప్పి ప్రజాస్వామ్యవాదులారా గుర్తుంచుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, మనం గతంలో చూసుకుంటే ఎన్నో సుప్రీంకోర్టు తీర్పులు ఇవ్వడం జరిగింది. దేవుళ్ళ మీద కానీ, గుళ్ళ మీద కానీ, మసీదుల మీద కానీ ఎన్నో తీర్పులు ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ గిట్లా ఏ సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగలేదు. కానీ మొన్న జరిగినటువంటి ఈ యొక్క దాడి మాత్రము ఒక కుల వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగా మేము గుర్తిస్తూ ఉన్నాం. ఒక దళితులపై దాడిని మేము గుర్తిస్తున్నాము. ఒక చిన్న కులం మీద దాడి.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ పై సనాతన ధర్మం పేరిట జరిగినటువంటి దాడిని Telangana progressive teachers federation Siddipet జిల్లా శాఖ పక్షాన ఖండిస్తూ, ఈ దాడి వెనుక కేంద్ర ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని ఆరోపిస్తూ, ఈ దాడికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే దాడి జరిగినటువంటి నేపథ్యాన్ని కానీ, దాడి జరిగినటువంటి సందర్భాన్ని కానీ పరిశీలిస్తే, ఒక అట్టడుగు వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒక అత్యున్నత న్యాయస్థానం పీఠంపై కూర్చోవడం సహించలేక, జీర్ణించుకోలేక కొంతమంది కుట్రతోటి ఈ రకమైన దాడులకు పాల్పడుతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది హేయమైన చర్య. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజ ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇవాళ సిస్టమ్ను ఫాలో కాకుండా అసహనంగా, సహనం కోల్పోయి జరిపినటువంటి దాడి ఇది భారతదేశ న్యాయ వ్యవస్థలో చీకటి దినంగా.
అసలు అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి అంటరానులు అసలు ఒక గ్రామ పంచాయతీ వరకు పోవడమే కష్టమైనటువంటి ఈ రోజులలో ఒక చీఫ్ జస్టిస్గా సిజే గవాయ్ గారు నియామకమై అనేకమైనటువంటి సంచలనాత్మక తీర్పులు ఇస్తూ ఈ భారతదేశం యొక్క మూలవాసుల యొక్క మూలాల్ని ఆయన తట్టిలేపుతున్నటువంటి వ్యక్తిని ఏదో ఒక చిన్న ఏదో కారణం చెప్పి ఆయన మీద బూటు విసిరి ఈరోజు యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థని, భారత రాజ్యాంగాన్ని దాడి చేసి ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో దానికి తూట్లు పొడిచేటువంటి ఈ మతోన్మాద శక్తులు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఈ ఇంకా ఉన్నటువంటి భారత రాజ్యాంగం మీద దాడి చేసేటువంటి కుట్రలు ఏదైతుందో ఆ కుట్రలన్నీ కూడా ఖచ్చితంగా ఛేదించే విధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి శక్తులన్నీ కూడా ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఒట్టి చేతులు దులుపుకొని ఈ రోజు ఆయన మీద అందరూ కూడా ఏం చేశారంటే సానుభూతి ప్రకటించడం జరిగింది, ఖండించడం జరిగింది. కానీ ఫర్దర్ గా జరిగేటువంటి ఏ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేదు, అరెస్ట్ చేయలేదు, కేసు చేయలేదు. కానీ రాజ్యాంగ వ్యవస్థని కాపాడడంలో పోలీసులు కూడా దీన్ని సుమోటగా కేసు తీసుకొని ఖచ్చితంగా రాజేష్ కుమార్ ను అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది.
భారతదేశ చరిత్రలో రెండవ దళిత జడ్జి అయినటువంటి జస్టిస్ గవాయి గారి మీద ఒక కుట్రపూరితంగా ఒక దుర్మార్గమైన ఆలోచన విధానంతో రాకేష్ కిషోర్ షూను విసిరేయడం జరిగింది. దీన్ని మేము సిఐటియుగా ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. కేవలం ఒక దుర్బుద్ధితోటి మాత్రమే విష్ణుమూర్తి అనకున్నా అన్నట్టు ప్రచారం చేస్తూ, ట్రోల్ చేస్తూ కావాలని ఒక ఒక దుర్మార్గమైన ఆలోచన విధానంతో జరిగింది. గతంలో అయ్యప్ప టెంపుల్లోకి మహిళలు వెళ్ళొచ్చని చెప్పేసి తీర్మానం మరి జడ్జి తీర్పిచ్చిన సందర్భంలో మరి అభ్యుదయవాది అభ్యుదయకరమైనటువంటి గతంలో బ్రాహ్మణ జడ్జి తీర్పిస్తే ఎటువంటి విచారణ లేదు, ఎటువంటి అతని మీద ట్రోల్ చేయని పరిస్థితి. కానీ కేవలం మరి దళిత సమాజానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి కూడా జస్టిస్ గవాయ్ గారి మీద ఒక పథకం ప్రకారం దాడి చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మరి ప్రజాస్వామికవాదులు మరి ప్రజలంతా కూడా ఖండించాలి. కేవలం అణగారిన వర్గాలు నిన్న మొన్న చూస్తూ ఉంటే కూడా ఒక ఐఐపిఎస్ అధికారిని కూడా సొసైటీ చేసుకున్న పరిస్థితి. అంటే ఈరోజు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల ఇప్పటికీ ప్రజల్లో ఒక విచి వివక్షతాపూరితమైన వాతావరణం రెచ్చగొడుతూ.
న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడిని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. దీనిని ప్రజాస్వామ్య దాడిగా, ఒక న్యాయ వ్యవస్థ మీద దాడిగా, ఒక సుప్రీం ఒక ప్రజా ప్రజల యొక్క లౌకికవాదాన్ని దెబ్బతీసే విధంగా ఇవాళ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి జరగడం జరిగింది. ఆ ఏదైతే రాజేష్ రాకేష్ రాజేష్ గారు ఉన్నారో వారిని వెంటనే అరెస్టు చేసి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసినటువంటి వారిని తప్పకుండా శిక్షించాలని కోరుకుంటూ, ఇవాళ మరి సనాతన ధర్మం అని చెప్పేసి, హిందూ రాజ్యం అని చెప్పేసి ఇవాళ రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ ఆర్ఎస్ఎస్ మూకలను, ఈ బీజేపీ మూకలను వెంటనే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూనే ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీగా అతని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.